Welcome to Bird Media. నేను వైష్ణవి. ఏపీ అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యారు వైఎస్ అధినేత జగన్మోహన్ రెడ్డి. అయితే తనతో పాటు 10 మంది ఎమ్మెల్యేలు కూడా తీసుకుని ఆయన సభకొచ్చారు. ఇంకా ఎప్పట్లాగానే తెలిసిందే, గవర్నర్ ప్రసంగం ప్రారంభమైన కొద్దిసేపటికే అడ్డంకులు క్రియేట్ చేసి 11 నిమిషాలకే వెళ్ళిపోయారు. అయితే ఈయన ఖచ్చితంగా 11 నిమిషాలకే వెళ్ళటం, వీళ్ళు గెలవటం కూడా 11 సీట్లకే అవ్వటంతో ఇదంతా మీమ్స్లా అయిపోయింది. అయితే ఆ తక్కువ టైంలోనే రాజకీయంగా కొంత ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. సస్పెన్షన్కు గురైన ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసు జగన్ను కలుసుకొని పలకరించారు. జగన్ ఆయన్ను పక్కన నడిపించుకుని మరీ కొద్దిసేపు మాట్లాడారు. ఒక్కసారి వచ్చి కలవమని చెప్పినట్లుగా దువ్వాడ కూడా కలుస్తా అన్నట్లుగా ప్రకటించారు. ఇక పార్టీ తరపున గట్టిగా వాయిస్ వినిపించాలని జగన్ చెప్పినట్లుగా కూడా ప్రచారం సాగుతోంది. అయితే దువ్వాడ శ్రీనివాస్ ఎప్పుడూ కూడా తాను జగన్ కు విధేయుడిని అని చెబుతున్నారు. తన అసంతృప్తి అంతా ధర్మాన సోదరులపైనే అని కూడా బహిరంగంగానే చాలాసార్లు ప్రస్తావించారు ఆయన. కొద్ది నెలల క్రితం ఆయన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. అధికారికంగా స్పష్టమైన కారణాలు చెప్పకపోయినప్పటికీ వ్యక్తిగత వ్యవహారాలు, సోషల్ మీడియాలో చురుకుదనం పార్టీ ఇమేజ్కు భంగం కలిగించింది అనే వాదనలు వినిపించాయి. అయితే రాజకీయ వర్గాల్లో మాత్రం ధర్మాన సోదరులతో ఉన్న విభేదాలే అసలు కారణమని భావిస్తున్నారు. తిరుమల లడ్డూ వివాదంపై కూడా దువ్వాడ అధికారిక పార్టీ నేతలపై విమర్శలు చేయటం ద్వారా మరొకసారి వార్తల్లోకి వచ్చారు. సస్పెన్షన్లో ఉన్నప్పటికీ జగన్కు అనుకూలంగానే మాట్లాడుతూ వస్తున్నారు ఆయన. ఇప్పుడు అసెంబ్లీలో జగన్ను ప్రత్యేకంగా పలకరించడం, కలవమని ఆహ్వానించడం ఆయన నుంచి రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీస్తోంది. పార్టీ వాయిస్ ను బలంగా వినిపించాలంటే దువ్వాడను ముందుకు తేవాలి అని జగన్ సంకేతమా, లేకపోతే ధర్మాన సోదరులకు సందేశమా అన్న ప్రశ్నలు తలెత్తున్నాయి. మరొకవైపు ధర్మాన ప్రసాదరావుకు జగన్ ఇటీవల కాలంలో ప్రాధాన్యమిస్తున్నట్లుగా కనిపిస్తోంది. పార్టీ రాష్ట్ర బాధ్యతలు అప్పగించే అవకాశం ఉందని కూడా ప్రచారం జరిగింది. అయితే తాడేపల్లి కార్యాలయంలో ప్రత్యేక ఛాంబర్ ఏర్పాటు చేస్తారనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే దువ్వాడ మాత్రం ధర్మాన సోదరులపై విమర్శలు తగ్గించట్లేదు. తాజాగా జగన్తో భేటీ తర్వాత కూడా ధర్మానపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు ఆయన. వైసీపీ నష్టానికి అసలు రీజన్ వాళ్లే అని కూడా ఆరోపించారు. మరి ఈ పరిణామాలు చూస్తుంటే జగన్ రెండు వర్గాల మధ్య సమతౌల్యం సాధించాలనుకుంటున్నారా, లేకపోతే దువ్వాడిని దువ్వుదామనుకుంటారా, లేక ఒకరికి ఉపయోగించి మరొకరికి రాజకీయ సందేశాన్ని ఇస్తున్నారా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఏదేమైనప్పటికీ దువ్వాడను తిరిగి పార్టీలో చురుగ్గా తీసుకురావాలంటే ధర్మాన సోదరుల ప్రభావం మాత్రం ఖచ్చితంగా తగ్గించాల్సి వస్తోందా, లేకపోతే వారిద్దరి మధ్య రాజీ కుదిర్చే ప్రయత్నం జగన్ ఏమన్నా చేస్తున్నారా అన్నది ఆసక్తిగా మారింది. మొత్తానికి అసెంబ్లీలో కేవలం 11 నిమిషాలు హాజరు కంటే జగన్ దువ్వాడ భేటీనే వైసీపీలో కొత్త రాజకీయ సమీకరణాలకు నాంది పలికిందనే చర్చ నడుస్తోంది. మరి రాబోయే రోజుల్లో జగన్ తీసుకునే నిర్ణయాలు పార్టీ అంతర్గత శక్తి సామర్థ్యాలను ఎలా ప్రభావితం చేస్తాయో చూడాలి. మరి దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.